రైట్. సంధ్యారాణి గజానంద్, నిజామాబాద్, నిజామాబాద్ నుంచి వచ్చారండి. పెళ్ళయ్యి ఎనిమిది సంవత్సరాలు అయింది, పిల్లలు పుట్టట్లేదు. ఎందుకు పుట్టట్లేదు అని చెప్పి రకరకాల డాక్టర్స్ చుట్టూ తిరిగారు. వాళ్ళు ఇర్రెగ్యులర్ సైకిల్స్ అన్నారు. First step four to five months కూడా ఆవిడికి నెలలు రావు, బ్లీడింగ్ కూడా సరిగ్గా అవ్వదు. తర్వాత దీనికోసం పీసీఓడీలు, నీటి బుడగలని లాప్రోస్కోపీ చేశారు. ఆ బుడగల్ని పచ్చడి చేశారు, కాల్ చేశారు. మరి ఇవన్నీ చేసినా కూడా ఫలితం లేదు. మరి ఏం చేద్దాము అంటే మందులు వాడిస్తూ ట్రై చేయండి అని ఐయుఐలు చేశారు. చేసినా కూడా ఫలితం లేదు. ఎందుకు రావటం లేదు అంటే మరి టెస్ట్ చేసి రెండు ట్యూబులు బ్లాక్ అని చెప్పారు. రెండు ట్యూబ్స్ బ్లాక్. మరి బ్లాక్ అయితే ఏం చేయాలి? ఐవీఎఫ్కి వెళ్ళాలి. అయిపోయింది, వచ్చేసింది, ఐవీఎఫ్కి వెళ్ళాలి. మరి వీళ్ళు ఐవీఎఫ్ అనే దానికి ఇష్టపడక, చేయించుకునే స్తోమత లేక, ఒళ్ళు గుల్ల చేసుకోవడం ఇష్టం లేక మన దగ్గరికి వచ్చారు. యూట్యూబ్ ద్వారా వీడియో చూసి ట్యూబులు రెండు మూసుకుపోయినా మందులతో ఓపెన్ చేసుకోవచ్చు, ప్రెగ్నెన్సీ పొందవచ్చు న్యాచురల్గా అనే మన సక్సెస్ వీడియోలు చూసి మనల్ని నమ్మి ఇక్కడ వరకు వచ్చారు. వచ్చిన తర్వాత ఎన్ని నెలలు వాడారండి మన దగ్గర?
Four months.
Four months medicine వాడారు. వాడిన తర్వాత మనం టెస్ట్ చేసాం. మనకి గర్భసంచిలో సెప్టేట్ యుటరస్, బైకార్నువేట్ యుటరస్ ఉంది ఆవిడికి. అది పెద్ద సమస్య కాదు, కానీ సెలైన్ ద్వారా వాష్ చేసినప్పుడు అది వెనక్కి తన్నేస్తుంది. అంటే ఏదో బ్లాక్ ఉందమ్మా అన్నట్టుగా మనం కూడా భావించాం. కానీ దానికి సంబంధించి ట్యూబులు మూసుకుపోవడానికి కారణమైన క్రిములకి మరలా ఇంకొక డోస్, సెకండ్ డోస్ పెట్టి మందులు వాడి అక్కడే మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ గారి దగ్గర మరి ఈసారి హెచ్ఎస్జి చేయించుకు రండి అని చెప్పి పంపించాం. అక్కడే దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్కి వెళ్ళి హెచ్ఎస్జి చేయించారు. హెచ్ఎస్జి చేయిస్తే వాళ్ళు చెప్పారు, ఎస్ కరెక్టే, arcuate uterus, septate uterus, bicornuate uterus లాగానే అనిపిస్తుంది, కానీ ట్యూబులు రెండు ఓపెన్, ట్యూబులు రెండు బ్లాక్. ఇప్పుడు ట్యూబులు రెండు ఓపెన్. ఎలా ఓపెన్ అయింది మీరే చెప్పాలి. ఆపరేషన్ చేశామా?
లేదు సార్.
కత్తులతో కోసామా?
లేదు సార్.
లోపల పొట్టలో గొట్టాలేసి కిలికేసామా?
ఏమీ లేదు సార్. నిజామాబాద్లో చాలా హాస్పిటల్స్ తిరిగాం సార్ మేము. మ్యాక్సిమం పది హాస్పిటల్స్ వరకు తిరిగాం. అయితే మాకేమన్నారంటే ఫాలిక్యులర్ స్టడీ చేశారు, మంత్లీ మంత్లీ చెకప్కి పిలిచారు, అన్నీ చేశారు. కానీ ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు, ఎగ్ పెరగట్లేదు అని చెప్పారు సార్. అయితే చివరికి ఏంటి సార్ అంటే మా ఫ్యామిలీ డాక్టర్ లాగానే ఉంటారు సార్ కూడా. ఏంటి సార్ చివరికి ఏం చేద్దామంటే I IVF చేద్దామమ్మా ప్రాసెస్, ఐవీఎఫ్కి వెళ్ళిపోదాం అన్నారు. కానీ ట్యూబ్స్ విషయం మాత్రం ఎవరు చెప్పలేరు సార్ బ్లాక్ ఉన్నాయని. అది ఇక్కడికి వచ్చాకే మాకు తెలిసింది ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయని. ఆ మెడిసిన్ ఇక్కడ రావడం వల్ల, మెడిసిన్ వాడడం వల్ల ట్యూబ్స్ ఓపెన్ అయ్యాయి సార్. చాలా సంతోషం. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అనిపిస్తుంది సార్ ఈ హాస్పిటల్కి రావడం.
తీసుకోండి. మీరు కూడా మాట్లాడతారా? ప్రెగ్నెన్సీ వచ్చాక మాట్లాడతారా?
తప్పకుండా మాట్లాడతాను సార్.
Okay, right. కాబట్టి మెయిన్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్, హార్మోన్ ఇంబ్యాలెన్స్, అలాగే క్రిముల వల్ల కూడా కావచ్చు. సంవత్సరానికి కూడా నెలలు రాని వాళ్ళకి జస్ట్ క్రిములకు మందులు పెట్టి వన్ మంత్లో ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు ఉన్నారు మన దగ్గర. ఇది హార్మోన్ ప్రాబ్లమే కాదు, ప్రపంచం అంతా చెప్పుద్ది. డేట్లు ఇర్రెగ్యులర్ అయితే హార్మోన్ల సమస్య అంటారు. ఒక థైరాయిడ్, ఎల్హెచ్ఓ, ఎఫ్ఎస్హెచ్ఓ, ప్రొలాక్టినో, ఈస్ట్రోజనో, ప్రొజెస్ట్రానో నాలుగైదు చేసి వదిలేస్తారు. మళ్ళీ హార్మోన్లు కూడా మనం పన్నెండు ఉన్నాయి అన్నాం, పన్నెండు పన్నెండు బుల్లెట్లే. ఏ ఒక్క బుల్లెట్ తగిలినా పడిపోద్ది, దెబ్బ కొట్టేస్తాయి. కానీ నాలుగైదు చేసి వదిలేస్తారు. అవి చేసి సరి చేశానంటే మిగతా ఏడు ఎవరు సరి చేస్తారు? అక్కయ్య గారు చెప్పరు. ఆ డేట్స్ ఇర్రెగ్యులర్ అవుతాయి. తర్వాత ట్యూబ్లు బ్లాక్ ఉన్నది లేదు చూడరు, ఐయుఐలు చేసేస్తారు. ట్యూబులు బ్లాక్ ఉంటే ఎన్ని ఐయుఐలు చేస్తే ఏం ఫలితం వస్తుంది? రెండు ట్యూబులు మూసుకుపోయినాయి, నీ వీర్యకణాలు లోపలికే వెళ్ళవు, వృధా. మనం సిస్టమేటిక్గా వెళ్తాం. ఫస్ట్ క్రిములు తొలగిస్తాం. ఒక వ్యవసాయం చేసేటప్పుడు చక్కగా భూమి లోపల ఉన్న పురుగు పుట్ర తొలగించాలి. గుట్లు కట్టేసి ఉంటే వాటిలన్నీ తొలగించకపోతే నువ్వు విత్తనం వేసినా తినేస్తా ఉంటాయి, ఏం ఉపయోగం? ముందు అవన్నీ తొలగించాలి. విత్తనంలో కూడా పురుగు లేకుండా చేయాలి, లేకపోతే విత్తనం నుంచి పురుగు భూమిలోకి వెళ్ళిపోద్ది, మళ్ళీ అది నాశనమే. విత్తనంలో పురుగు ఉండకూడదు, భూమిలో పురుగు ఉండదు. అలాగే మనం కూడా ఏం చేస్తున్నాం, క్రిములకి మందులు భర్తకి వాడేస్తున్నాం, భార్యకి వాడేస్తున్నాం. ఇద్దరికి వాడేమో లేదమ్మా?
అవును సార్.
ఇద్దరు తీసుకున్నాం సార్.
ఇద్దరు సేమ్ మందులు వాడిచ్చాం. ఆవిడికి ట్యూబులు బ్లాక్ ఉంటే నీకు వాడిచ్చానేంటయ్యా, మెంటల్ డాక్టర్ ఏమో నేను.
సార్ ఈయన కొన్ని కొన్ని రోజులు వాడలేదు సార్, నాకెందుకు మందులు, నీకే ప్రాబ్లం ఉంది కదా అని.
అది రెండు గంటలు కూర్చోబెట్టి చెప్తున్నాను నేను. భర్త జీరో కౌంట్ అయితే భార్య వాడాలి, భార్య ట్యూబులు బ్లాక్ అయితే భర్త వాడాలి, లేకపోతే ఫలితం ఉండదు. అది చెప్తుంటే చాలామంది పేషెంట్లు, డాక్టర్లు అందరూ నేను మెంటలోనేమో అని అనుకుంటున్నారు. మందుల షాప్ బలానికి ఇస్తున్నట్టున్నాడు ఇద్దరికి అనుకుంటున్నారు.
కాదు ఇది క్రిమి. భర్త కరోనా వస్తే పొద్దున్న లేసేటప్పటికి భార్యకి అంటుకుంటుంది, భార్య కరోనా వస్తే పొద్దున్న లేసేటప్పుడు భర్తకు అంటుకుంటుంది. ఇది క్రిముల బురద. ఒకరికి వస్తే ఇంకొకరికి అంటుకుపోతుంది. ఇద్దరు కడుక్కోకపోతే ఒకరి నుంచే ఇంకొకరికి అంటుకుపోతా ఉంటుంది. మళ్ళా ఒకరికి కడిగి వదిలేయకూడదు, ఇద్దరిని కడిగి పడేయాలి ఒకేసారి. అందుకే ఆ క్రిములు వెంట్రుకంత ఉన్న ట్యూబులో క్రిమి చేరిందా, ఒక పొక్కు వచ్చిందా, ఒక గడ్డ వచ్చిందా, ట్యూబ్ బ్లాక్. అది క్రిమి పోవాలంటే నీ వరకే వాడితే కుదరదు, నీతో పాటు కలిసి నీ భర్తతో కూడా వాడించాలి. లేకపోతే భర్త భార్య నుంచి అంటించుకుంటాడు, మళ్ళీ భార్యకి అంటించేస్తాడు, మళ్ళీ బ్లాక్.
స్పెర్మ్ ఎగ్‌ని చేరాలంటే ట్యూబ్సే ఓపెన్ ఉండాలి సార్. ట్యూబ్స్ ఓపెన్ లేనిది ఐవీఎఫ్ అంటారు సార్ డైరెక్ట్ ఎట్లయితారు?
అవును, ట్యూబ్లు ఓపెన్ ఏంటంటే ఐవీఎఫ్ అంటారు తప్ప ట్యూబ్ ఓపెన్ చేద్దామనే మాట అయితే ఎవరు మాట్లాడరు. ఐవీఎఫ్ అంటే ప్రతి నెల మూడు లక్షలు పట్టు కూర్చోవాలి. ఎప్పటికి వస్తుంది తెలీదు. ఎన్ని ఆస్తులు ఉన్నాయి నీకు? బంగారు పల్లెల్లో తినే క్యాండిడేటా మీరు? వాడికి కూడా సాధ్యం కాదు. స్టీల్ పల్లెల్లో పచ్చడి మెతుకులు తింటూ కూడా నాకు బిడ్డ కావాలనే వారికి అసాధ్యమే కాదు. బిడ్డ తలంపు కూడా ఉండదు. ఇక ఐవీఎఫ్ అనేది నో గ్యారంటీ కదా. కన్ఫామ్గా వచ్చేస్తుంది అంటే ఓకే, ఉన్నది ఊడ్చేసి మూడు లక్షలు ఇచ్చి చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూడు కూడా కాదు, ఆరు లక్షలు కూడా చేస్తున్న వాళ్ళు ఉన్నారు. స్టార్టింగ్ మూడు, లోపలికి వెళ్ళాక ఉంటుంది, సముద్రం మధ్యలోకి వెళ్ళాక హిస్ట్రోస్కోపీ చేయాలి, లాప్రోస్కోపీ చేశాక ఐవీఎఫ్కి వెళ్దాం, అప్పటికి ఓ లచ్చ కట్టేసి ఉంటాం. మళ్ళీ అదొకటి యాడు. ఆ తర్వాత ఇంజక్షన్లు సరిపోవట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు బాడీ, మనం ఈ లోపల పూణే పంపిద్దాం ఒక టెస్ట్ అరవై వేలు, జర్మనీ పంపిద్దాం, హాంకాంగ్ పంపిద్దాం, మళ్ళీ అదొకటి. ఇలా అటు చేసి ఇటు చేసి అటు చేసి అలా సముద్రం మధ్యలో ఉంటావు కదా, వెనక్కి వచ్చావా మొత్తం పోద్ది, ముందుకు వెళ్ళాల్సిందే, ముందుకు వెళ్ళావా ఇంకో మూడు లక్షలు పోద్ది, ఎటైనా నీకే పోవటం గ్యారంటీ. ఇలా తయారు చేశారు. ఏం చేయాలో అర్థం కాక బిత్తరపోతున్న భార్యకి భర్తలు సపోర్ట్ లేకపోతే, లేకపోతే భర్తకి భార్య సపోర్ట్ లేకపోతే ఎంత దారుణంగా ఉంటుందో పరిస్థితి అర్థం చేసుకోండి. జీరో కౌంట్ అయిన మగవాడి పరిస్థితి కూడా అంతే, ట్యూబులు బ్లాక్ అయిన ఆడవాళ్ళ పరిస్థితి అంతే. నేను అందుకే అంటున్నా, మీ ఇద్దరు కాదు వేస్ట్, మిమ్మల్ని వేస్ట్గా మారుస్తున్న క్రిమిని గుర్తించు, దాన్ని తొలగించుకో. అది చెప్పట్లేదుగా డాక్టర్లు. ట్యూబులు బ్లాక్ అయితే భార్య వేస్ట్ అంట, జీరో కౌంట్ అయితే భర్త వేస్ట్ అంట, డోనార్కి పొండి అంటున్నారు, వీలైతే సరుగేటుకు కూడా పొండి అంటారు అయిపోయాక. ఇక్కడ వీటిని వేస్ట్ చేస్తున్నది ఎవరు?
సార్ మాకు డీల్ కూడా అయిపోయింది సార్ ఐవీఎఫ్‌కి. వన్ ఆ!
రేటు కూడా
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్‌కి మాట్లాడేశారు.
ఆ చీపు, ఎంత హృదయం, మంచి హృదయం డాక్టర్ గారిది.
ఆ! తెలిసిన డాక్టర్‌తో లేడీ డాక్టర్ మాట్లాడేశారు.
అది
అయితే నాకేమనిపించిందంటే ఈ ఐవీఎఫ్‌లో లేకుండా న్యాచురల్‌గా అయ్యే విధ ప్రాసెసే లేదా అని చాలా ఆలోచించాను.
విధానం. అవును,
ట్యూ ట్యూ యూట్యూబ్‌లో సెర్చ్ చేశాను సార్ చాలా. ఇట్లాంటివి దొరుకుతాయేమో అని చెప్పి ఆహ్, సెర్చ్ చేసేసరికంటే ఒక ఫస్ట్ నేను వీడియో చూసింది దత్తత కూడా దొరకని బిడ్డ మన సుధాకర్ బాబు ట్రస్ట్ క్లినిక్‌లో నాకు పాజిటివ్ వచ్చిందని వీడియో చూశాను సార్.
అది
ఆ వీడియో చూసేసరికి రెండు నెలలు టార్చర్ పెట్టాను సార్ మా ఆయనకి, విజయవాడ వెళ్దామని.
అవును, వెళ్ళాల్సిందే వెళ్ళాల్సింది.
బట్
మీరు ఏం చేసినా నాకు అనవసరం, విజయవాడ తీసుకెళ్తారా లేదా?
అవును. తీసుకెళ్ అయితే లాస్ట్ ఇయర్ సమ్మర్లో వెళ్దాం వెళ్దాం అనేసరికి అంటే సమ్మర్ వచ్చింది. సమ్మర్ వచ్చేసరికి మా మామయ్య చనిపోయారు.
అయ్యో.
ఇక ఉండిపోయాం, ఆగిపోయాం. ఆగిపోయేసరికి మళ్ళీ మేలో బంద్ అన్నారు హాస్పిటల్. తర్వాత ఆగస్టులో వచ్చాం సార్. ఎంత టార్చర్ పెట్టానంటే వెళ్దాం, వెళ్తే ఈ హాస్పిటల్కి వెళ్దాం, ఇంకే హాస్పిటల్కి వద్దు, నాకు పిల్లలే అవసరం లేదు, వేరే హాస్పిటల్ కూడా నేను రాను అని చెప్పాను సార్.
ఇప్పుడు చూడండి, వాళ్ళ నానే మీ కడుపులో పుట్టబోతున్నాడు, మరి నీకు ఇప్పుడు ఎలా ఉంటుందో చూడు. ఆయన అక్కడ రాక్కొచ్చాడు చూడు ఎట్లా. ఆయన రావాలంటే ఇక్కడ ఒక ప్లేస్ కావాలా, పైనుంచి చూస్తా ఉన్నాడు ఎప్పుడు ఎప్పుడు నాకు వెళ్ళాలి కిందకి వెళ్ళాలని. ఎందుకంటే నీతో ముడ్డు కడిగించుకోవాలా, కడిగాడు కదా ఆయన, అవన్నీ చేయించుకుంటాడు భద్రంగా. కాబట్టి ఇవన్నీ జరుగుతాయి. టైం వచ్చినప్పుడు, ఆ దేవుడు అనుగ్రహం కలిగినప్పుడు మనకు ఒక వీడియో రూపంలో మనం ఎక్కడికి చేరాలో చేరుస్తారు. ఒకవేళ మనం రాకపోయినా కూడా మన చుట్టూ ఉన్న సైతాన్లు అంత దూరం ఎందుకు, చుట్టుపక్కల డాక్టర్లు లేరా అని చెప్పి అంటున్నా కూడా దేవుడు ఊరుకోడు. పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చేస్తాడు. అదే మనం చెప్తున్నాం. ఈ వీడియో చూస్తూ ఉన్నారంటేనే, మీకు కనపడిందంటేనే దేవుడు అనుగ్రహం వచ్చినట్టు లెక్క. మీ బాధ నుంచి బయటపడేయడానికి ఆయన అనుగ్రహించినట్టు లెక్క. అదే చెప్తున్నాను నేను. కాబట్టి అర్థం చేసుకోండి, మిమ్మల్ని భయపెట్టే డాక్టర్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి.
సార్ ఈయనకు కూడా బాగా కౌన్సిలింగ్ చేయండి సార్.
ఏమో
క్రిములు ఉంటాయంటే ఏం క్రిములు మాకు కనిపించవు.
క్రిములు, ఏం క్రిములు ఉంటాయి, అబ్బో అంత క్రిములే అట్టగే చెప్తారు డాక్టర్లు. గాలి ఉంది, దానివల్లే మనం బతుకుతున్నాం. ఎక్కడుంది చూపించమను గాలి, ఎక్కడుందా? ఉందా గాలి? ఏది? అయ్యా ఏం లేదు. లేదంటే లేదు. దేవుడు ఉన్నాడా? ఉన్నాడు. ఎక్కడున్నాడు చూపించమను.
నేను బేసిక్గా సైన్స్ బ్యాక్గ్రౌండ్ సార్ నాది, బయోకెమిస్ట్రీ చదివాను. క్రిములు ఉంటాయి అని చెప్పిన అర్థం చేసుకోరు సార్ అట్లా.
పంటిని డ్యామేజ్ చేసే క్రిములు ఉన్నాయి, పిప్పళ్ళు కలిగిస్తాయి. కంటిని డ్యామేజ్ చేసే క్రిములు ఉన్నాయి, కళ్ళ కలక కలిగిస్తాయి. అలాగే రక్తం లోపల ఉన్న ప్లేట్లెట్స్ని తినేసే క్రిములు ఉన్నాయి, డెంగ్యూ క్రిములు, ఊపిరితిత్తులు నమిలేసి నిన్ను ఊపిరాడుకోకుండా చంపేసే కరోనా క్రిమి ఉంది. ప్రతి పార్టుని డ్యామేజ్ చేసే క్రిములు ఉన్నాయి. మరి వీర్య కణాల్ని, అండాల్ని, గర్భసంచిని, ట్యూబుల్ని తినేసే క్రిములు ఉండవా? డ్యామేజ్ చేసే క్రిములు ఉండవా? అవి అతీత శక్తులా? నీ శరీరంలో పార్టులు కాదా? నీ శరీరం మొత్తం తినే క్రిములు ఉన్నప్పుడు, నిన్నే చంపేసే క్రిములు ఉన్నప్పుడు ఆఫ్టర్ ఆల్ నీ వీర్యకణాన్ని డ్యామేజ్ చేయలేదా? ఆఫ్టర్ ఆల్ వెంట్రుకంత ఉండే ట్యూబ్ని డ్యామేజ్ చేయలేదా? చేతి మీదే ఇంతంత గడ్డలు తీసుకొచ్చే పురుగులు ఉన్నప్పుడు, చీములు ఉన్నప్పుడు, చీము గడ్డలు వస్తున్నప్పుడు చిన్న ట్యూబులో చిన్న క్రిమి చేరితే చీము గడ్డ ఏర్పడదా? మూసుకుపోదా?
కామన్ సెన్స్ అయ్యా, చాలా సింపుల్ కామన్ సెన్స్. మరి అదే కదా కామన్ సెన్స్ వాడాడు కాబట్టే doctor Sudhakar Babu magic formula మ్యాజిక్లు చేస్తుంది ఇలాగా. ఈరోజు అది వీళ్ళు కూడా ఫీల్ అయ్యారు, వాళ్ళకు కూడా అర్థమైంది. ఫస్ట్లో కొంచెం భయం భయంగా ఉన్నా ముప్పై ఏళ్ళు ముప్పై ఆరు ఏళ్ళు అనగానే వాళ్ళు ఐవీఎఫ్ అంటాం మొదలెడితే మరి వెళ్దామా వద్దా అనుకునే టైంలో ఐవీఎఫ్కి వెళ్తే డబ్బులు పోవడం ఒకటే కాదు, ఒళ్ళు గుల్లైపోద్ది. నెలకి ముప్పై ఇంజక్షన్లు, చేతుల మీద చట్టల మీద మానాల్లో సూదులేసి పొడిచి నెలకు రెండు ఆపరేషన్లు, ఇవన్నీ ఎవరు పడిపించుకుంటారు? మనమే అనుభవించాలి. అందుకని ఇవన్నీ వద్దు. మన తాతలు ముత్తాతలు మామలు బామ్మలు అర డజన్ డజన్ కన్నారు, ఒక్క ఐవీఎఫ్ లేదు, ఒక్క ఆపరేషన్ లేదు. మన ముత్తాతే ఒక్కసారి వెనక్కి చూసుకో ఎంతమందిని కన్నాడు. మరి వాళ్ళు ఎలా కన్నారు ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకుండా? అలాగే మనం కూడా కనొచ్చు. సరైన ఆహారం తీసుకోవాలి, మన శరీరాన్ని ఇబ్బంది పెట్టేవి ఏమిటో కనుక్కోవాలి, వాటిని తొలగించుకోవాలి. అలా చేయాలంటే ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉండాలి, టోకెన్ డాక్టర్ ఉండకూడదు. మూడు లక్షలు పెట్టరా, రెండు లక్షలు పెట్టరా, అవి డబ్బులు లేకపోతే లాప్రోస్కోపీ చేద్దాం, హిస్టరోస్కోపీ చేద్దాం, ముప్పై వేలు అన్నా పట్టురా, ఒక్క రోజులో అయిపోద్ది, వన్ డేలో పంపించేస్తా. వన్ డేలో ముప్పై వేలు పోతాయి, నీకు బిడ్డ అయితే రావట్లేదుగా. సో ఇది పరిస్థితి. వాళ్ళకు కూడా లాప్రోస్కోపీ చేశారు, ఏం ఉపయోగం? ఐయుఐలు చేశారు, ఏం ఉపయోగం? ఉన్న ట్యూబ్ మూసుకుపోతే. ఆ ట్యూబ్ ఓపెన్ అవడానికి చివరికి క్రిములకు సంబంధించిన మందులు వాడి ట్యూబులో సెలైన్ ద్వారా కొంచెం వాష్ చేయగానే ఓపెన్ అయిపోయింది. అది ఏది ఏమైనా ట్యూబులు క్లీన్ అవుతున్నాయి అనే విషయాన్ని ఎంతోమంది ఇప్పటికే ప్రూవ్ చేశారు, ప్రెగ్నెన్సీలు కూడా పొందారు. ఎక్టోపిక్ ద్వారా ఒక ట్యూబ్ పోయి ఉన్న ఒక ట్యూబ్ కూడా మూసుకుపోయిన వాళ్ళకు కూడా ఓపెన్ అయ్యి ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
చాలా సంతోషంగా ఉంది సార్.
నీకు వచ్చేస్తుందమ్మా, ఇంకో రెండు నెలలు ఇచ్చేది కానీ వీడియో, Pregnancy కూడా వచ్చింది సార్ అని ఇది అది కానీ కాదు, అప్పుడు నువ్వేవో మీ మీ ఆయన వస్తాడు, ఆయన అందుకే అప్పుడు మాట్లాడొద్దాం, దాచుకుంటున్నాడు మాటలు దాచుకొని, అప్పుడు ఆయన మాట్లాడాలి.
ప్రెగ్నెన్సీ వస్తే. Okay sir. Okay sir. <chuckles>
ఎందుకంటే నువ్వు రావక్కర్లే, అప్పుడు ప్రెగ్నెంట్గా ఉంటావు కాబట్టి అది నిలబట్టడానికి అవసరమైన స్కానింగ్లు బ్లడ్ టెస్ట్లు చేసి తీసుకురమ్మని దానికి మందులు ఆయనకి ఇచ్చి పంపిస్తాను.
Okay sir. Okay sir.
ఓకేనా? రెడీగా ఉండు, మీ నాన్న వస్తున్నాడు తొందరలోనే. Okay, all the best Sandhyarani Gajanath గారికి మీరందరూ గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియచేయండి అమ్మా. All the best. తొందరలోనే శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.